ముంబై ఇండియన్స్ తనకి అచ్చొచ్చిన సొంత మైదానం, సొంత గ్రౌండ్ వాంఖడే వేదికగా మ్యాచ్ అయితే ఆడుతుంది. సిఎస్కేతో మ్యాచ్ అయితే ఆడుతుంది. ఇంకేముంది, ఈ మ్యాచ్ అయితే గెలిచిపోయినట్టే. భారీ లక్ష్యం, కొండంత లక్ష్యం రెండు వందల తొమ్మిది పరుగులు ఉన్న ముంబై ఇండియన్స్ ఏడు ఓవర్లలో డెబ్బై పరుగులు చేసి ఓపెనర్స్ ఇద్దరు మంచి హిట్టింగ్తో చెలరేగి ఆడుతున్నారు. ఇంకేముంది, ముంబై ఇండియన్స్ సొంత గడ్డ మీద మరో విజయంతో హ్యాట్రిక్ నమోదు చేస్తుంది అని అనుకున్నారు. కానీ ఎక్కడో భయం. ఎందుకంటే ఎదురు టీంలో ఉన్నది వ్యూహాలకి వ్యూహాలు పన్నే మహేంద్ర సింగ్ ధోని. ఫైనల్గా సిఎస్కే విజయం సాధించవచ్చు, కానీ ఇదైతే పక్కా వ్యూహం ప్రకారమే అమలు చేశాడు మహేంద్ర సింగ్ ధోని. ఎందుకంటే ఫామ్లో ఉన్న రోహిత్ శర్మను అటాక్ చేస్తుంటే తనైతే వికెట్ ఇవ్వక బదులుగా సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడుతున్నాడు. రోహిత్ శర్మని కాస్తో కుస్తో చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్లో నిలువరించగలిగే ఒకే ఒక్క బౌలర్ జడేజా మాత్రమే. జడేజాని అనూహ్యంగా చాలా అలవోకగా రివర్స్ స్వీప్ ఆడుతూ హిట్టింగ్ ఆడాడు. అయితే ఇంకేముంది, ముంబై ఇండియన్స్ గెలుపుని ఆపడం అసాధ్యం అన్న ఫీలింగ్ మరింత బలపడింది. కానీ అప్పుడే మహేంద్రుడు ఒక ఫాస్ట్ బౌలర్ మరో మలింగ అనబడే అనబడే పతిరానాను, శ్రీలంకన్ బౌలర్ను బరిలోకి దించాడు. అయితే తను ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. తను వేసిన నాలుగు ఓవర్ స్పెల్లో ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు main batsmen, top order batsmens తీయడం ద్వారా సిఎస్కే విజయంలో కీలక పాత్ర పోషించాడు. హార్దిక్ పాండ్యా కెప్టెన్గానే కాదు, యాజ్ ఏ ప్లేయర్గా కూడా విఫలమవుతున్నాడు. యాజ్ ఏ బౌలర్గా తను చివరి ఓవర్ వేసినప్పుడు మహేంద్ర సింగ్ ధోని ఏకంగా ఐదు బంతుల్లో ఇరవై పరుగులు ఐదు వందల స్ట్రైక్ రేట్తో బాదాడు. అదే తను బ్యాటింగ్ చేసేటప్పుడు ఆరు బంతులు ఎదుర్కొని కేవలం ఐదు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ బాట పట్టాడు. ఇది ఎక్కడి ధర్మం? ధోనితో పోల్చుకొని యాజ్ ఎ కెప్టెన్గా పోల్చుకుంటూ ఉంటాడు హార్దిక్ పాండ్యా. మరి అలాంటప్పుడు ధోని ఇన్నింగ్స్ ఆడి ఉంటే ఈరోజు మ్యాచ్ అయితే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ గెలిచి ఉండేది. అనూహ్యంగా ఈరోజు చెన్నై సూపర్ కింగ్స్ ఇరవై పరుగుల తేడాతోనే విజయం వల్ల కేవలం ఇది హార్దిక్ పాండ్యా కారణంగానే ముంబై ఇండియన్స్కి ఈ పరిస్థితి పట్టింది అని విమర్శలు వస్తున్నాయి.